హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మనం సూపర్ టేస్టీగా ఉండే మటన్ కర్రీ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ మటన్ కర్రీని ఫ్రెండ్స్తో పాటు మామిడి తోటలో కట్టెల పొయ్యిపై అయితే వండబోతున్నాం. ఈ మటన్ కర్రీ కోసం మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నటువంటి రెండు కేజీల మటన్ అయితే తీసుకున్నాం. దీన్ని ముందుగా మ్యారినేషన్ చేసుకోవాలి. అందుకోసం మనం తగినంత కారం, ఉప్పు, పసుపు వేసుకొని చక్కగా కలుపుకొని ముక్కలన్నిటికీ కారాన్ని బాగా పట్టించి ఒక్క పది నిమిషాలు పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు కట్టెల పొయ్యిని వెలిగించి పొయ్యి పైన గిన్నెను పెట్టుకొని అందులోకి సరిపడినంత ఆయిల్ను పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత లవంగాలు, యాలకులు వేసుకొని ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలను కూడా వేసుకొని ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేషన్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ని కూడా వేసుకొని చక్కగా కలుపుకొని ఒక్క ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మటన్ మంచిగా వాటర్ను వదులుతుంది. అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా వేసుకొని మరొక పది నిమిషాలు ఉడికించుకుందాం. టమాటా వేసిన పది నిమిషాల తర్వాత ఇప్పుడు మనకు గ్రేవీకి సరిపడినంత వాటర్ని కూడా పోసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. కొబ్బరి పొడి వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మటన్ మసాలాను కూడా వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు చివరగా పుదీనా, కొత్తిమీర వేసుకొని ఒక్కసారి బాగా కలిపి వదిలేసి ఒక ఐదు నిమిషాల తర్వాత వడ్డించుకున్నట్లయితే మన మటన్ కర్రీ అనేది తినడానికి రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.